ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట, పలికెద వేరుండుగాథ పలుకగనేలా. ధర్మరాజు గారు కృష్ణ పరమాత్మను కూడా పెట్టుకొని వాళ్ళతో పాటు కృష్ణార్జునులు, భీమనకుల సహదేవులు మంచి బంగారు రథాలు అధిరోహించారు. ధర్మరాజు గారితో పాటు కృష్ణుని వెంట పెట్టుకొని బయలుదేరారు. వీళ్ళంతా కలిసి కురుక్షేత్ర పీఠానికి సీమకు వెళ్ళారు. అప్పుడే అక్కడి నుంచి ఆకాశం నుంచి భూమి మీద వాలిపోయినటువంటి దేవతలాగా ఆ యుద్ధరంగంలో దాన్ని ఏమంటాం, శరతల్పం పైన ఆ బాణాలతో చేయబడ్డ మంచం మీద పడి ఉన్నటువంటి భీష్మాచార్యుల వారికి నమస్కారం చేశారు. అప్పుడు వాళ్ళ వెంట బృహద్వ బృహదశ్వుడు, భరద్వాజుడు, పరశురాముడు, నా పర్వత నారదుడు, వేదవ్యాసుడు, కశ్యపుడు, అంగిరసుడు, కౌశికుడు, ధౌమ్యుడు, సుదర్శనుడు, శుకుడు, వశిష్ఠుడు, ఎంతోమంది రాజాది రాజులంతా కూడా వచ్చారు. దేవర్షులంతా వచ్చారు, శిష్యులంతా వచ్చారు. వాళ్ళందరూ రావడం చూసి భీష్మాచార్యుల వారికి సంతోషం కలిగింది. పాపము అంపశయ్య పైన ఉన్న మహానుభావుడు ఆయన మహానుభావుడు. అటువంటి మహానుభావులందరినీ కూడా యథాయోగ్యంగా వాళ్ళంతా కూడా పలకరించాడు. అప్పుడు భీష్మాచార్యుల వారు ఎంతగానో ప్రేమ పాత్రలను, ప్రేమ ఆయన పాండవులంటే చాలా ఇష్టం ఆయనకి. ఆ పాండుపుత్రుల దగ్గర కూర్చోబెట్టుకున్నాడు. అపారమైనటువంటి అనురాగంతో పొంగి పొరలే ఆనంద బాష్పధారలతోటి ఉన్నవాడు అంటున్నాడు, నాయనలారా, ధరణిసురులు హరియు ధర్మంబు దిక్కుగా బ్రతుకతలిచి మీరు బహు విధముల అన్నలారా పడితిరి ఆపత్పరంపర ఇట్టి చిత్రకర్మమెందు గలదు. అన్నీ ఉన్నా ప్రారబ్ధం అంటూ ఉంటే ఎవడు కూడా దాన్ని తప్పించలేడు. అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. మీకేం తక్కువైంది నాయనలారా? భగవానుడైనటువంటి కృష్ణుడు మీ పక్షానే ఉన్నాడే. బ్రాహ్మణులు ధర్మము దిక్కుగా భావించేటటువంటి జీవించేటటువంటి మీరు ఎన్నెన్నో కష్ట పరంపరలు ఎదుర్కొన్నారు. ఇన్ని ఉండి కూడా మీ కష్టాలు తప్పలేదే అయ్యో అని చెప్పి బాధపడుతూ, పాపం మీ అమ్మ కుంతీదేవి సంతోషం ఎన్నడూ కూడా ఎరగనే ఎరగదే. పాండురాజు గారు మృగరూపంలో ఉన్న మునిశాపం వల్ల చనిపోతే పసికందులైనటువంటి మిమ్మల్ని అరచేతిలో పెట్టుకొని పెంచి పెద్ద చేసి ఇంతవారిని చేసిందయ్యా మీ అమ్మ. ఏనాడు కూడా సుఖపడింది లేదు. ఈమె దురదృష్టమేమో కానీ బతుకంతా పడరాని కష్టాలతోనే గడిచిపోయింది కదా అని అంటూ ఆయన అంటాడు, రాజట ధర్మజుండు రాజట ధర్మజుండు సురరాజసుదుండట ధన్వి శాస్త్రవోద్వేజకమైన గాండివము నిల్లట సారథి సర్వభద్ర సంయోజకుడైన చక్రియట ఉగ్రగదాధరుడైన భీముడు అయ్యాజికి తోడు వచ్చునట. ఇన్ని ఉన్నప్పటికీ కూడా ఆపద కల్గుడదేమి చోద్యమో. ధర్మరాజు లాంటి వాడు రాజుగా ఉన్నాడు. మహావీరుడైనటువంటి అర్జునుడు చూద్దామంటే యుద్ధ భయంకరుడు ఆయన, శత్రుభీకరమైనటువంటి గాండీవాన్ని గాండీవం ఆయన ధనస్సు, సర్వ సౌభాగ్యాలకు సంధాతైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ మీ రథానికి సారథిగా ఉన్నాడు. ప్రచండమైనటువంటి గదా దండధారైనటువంటి భీమసేనుడు కొండంత అండగా మీ పక్షాన ఉన్నాడు. ఇంతటి సహాయ సంపత్తి ఉన్నా, ఇన్ని వనరులున్నా, ఇన్ని ధైర్య సాహసాలు ఉన్నప్పటికీ కూడా పాండవులకి అరణ్యవాసాలు అజ్ఞాతవాసాలు తప్పలేదే. ఎంత ఆశ్చర్యం! ఈశ్వరుండు విష్ణుడు ఈశ్వరుండు విష్ణుడు ఎవ్వేళ ఎవ్వని ఏమి చేయ పురుషుడేమి ఎరుగు, అతని మాయలకు మహాత్ములు విద్వాంసులు అడగి మెలుగుచుందురంధులగుచూ. లోకేశ్వరుడైనటువంటి శ్రీమన్నారాయణుడు ఎవడి పట్ల ఎలా వ్యవహరిస్తాడో, ఎప్పుడు ఎవరికి ఏం చేస్తాడో ఎవడయ్యా చెప్పగలవాడి భూమి మీద. ఆ మహానుభావుని మాయలకు పెద్ద పెద్ద పండితులంతా కూడా దిక్కు తెలియని వాళ్ళు అయిపోతున్నారు, అణిగిమణిగి ఉంటారు అని చెప్పాడు ఆయన. అని చెబుతూ దైవ సంకల్పములు జరిగిన దానికి విచారించడం వివేకం కాదు కదా. రక్షణ లేని ప్రజానీకాన్ని రక్షించడం కోసంగా శ్రీహరి పుండరీకాక్ష రూపంలో సాత్కరించాడు. వాసుదేవుడు తన దైవత్వం అవ్యక్తం చే కాకుండా ఈ తన పర పర తన పరతత్వాన్ని కప్పించుకొని బయటికి తెలియకుండా యదుకులంలో రహస్యంగా సంచరిస్తూ తన మాయ వల్ల ముల్లోకాలను మోహంలో ముంచి తేలుస్తున్నాడే. ఆయన లోగుట్టు పెరుమాళ్ళకే ఎరుక. నాయనలారా, మీరు శ్రీకృష్ణుడికి దే కృష్ణుడిని చూచి ఇది కేవలం దేవకీ పుత్రుడని చెప్పి మీ మేనమామ కొడుకు అనుకుంటున్నారేమో. దూతగా, సచివుడుగా, సారథిగా, బంధువుగా, మిత్రుడుగా భావించి ఎన్నో పనులకు ఆయన ఉపయోగించుకుంటున్నారు మీరు. అయినా ఇందువల్ల ఆయనకి ఎలాంటి లోపం రాదు. కానీ రాగద్వేషాలు లేనివాడు, అహంకారి కానివాడు, ద్వంద్వాలకు అతీతమైనటువంటి వాడు, సమదర్శనుడు అయిన పరమాత్మ ఈ జగన్నాథుడికి ఎక్కువ తక్కువ అనే భావాలు ఏముంటాయి కనుక భగవంతుడు భక్తవత్సుడైనందువల్ల ఆత్మీయులైనటువంటి అభివృద్ధులకు మాత్రం అందరికీ అందుబాటులో ఉంటాడు అని చెప్పి భీష్మాచార్యుల వారు కృష్ణ పరమాత్మను స్తుతించారు. ఆయన విషయం చెప్పాడు. ఇప్పుడేం చెప్తున్నాడు ఆయన చూడండి, ఇక్కడ అద్భుతమైన సన్నివేశం ఉంది.
ఆలాపంబులు మాని ఆలాపంబులు మాని చిత్తము మనీషాయత్తముంచేసి దృగ్జాలంబున్ హరిమోమిపై బరది తత్కారుణ్య దృష్టిన్ వినిర్ముని వినిర్మూలీభూత శరవ్యధాన చేయుటై మోదించి భీష్ముండు సంశీలం వప్పనుదించే కల్మజ కల్మషగజ శ్రీశ్రేణీహరిన్ శ్రీహరిన్. అంపశయ్య మీద ఉండి బాధపడుతూ కూడా ఆ కృష్ణ పరమాత్మను దర్శించి కృష్ణ పరమాత్మ యొక్క పరతత్వాన్ని గ్రహించినటువంటి భీష్మాచార్యుల వారు మౌనం వహించి మనసును ఏకాగ్రం ఏకాగ్రం వహించి మనసును ఏకాగ్రం ఏకాగ్రం చేసుకున్నట్ట. ఒక్కసారి ఆ కృష్ణుడు వైపు చూస్తలా ఉన్నాడట. ఆ కమలాక్ష దయా దాక్షిణ్యం వల్ల, ఆయన కటాక్ష వీక్షణం వల్ల ఆయన ఒంటి మీద ఉండేటటువంటి ఆ బాణాల యొక్క ఆ నొప్పి ఉపశమించింది ఆయనకి. కృష్ణ పరమాత్మను దర్శించేవాడు ఎదురుగా చూసేవాడికల్లా. అప్పుడు శాంతశీలుడైనటువంటి ఆ శాంతనవుడు సంతోషించి కలుషాలనేటటువంటి గజ సమూహాలన్నింటినీ కూడా చెండాడే యదుశంభుణ్ణి చూచి, ఇక్కడ అద్భుతమైన ఉన్నాయండి ఆ భీష్మ స్తుతి అంటాం భాగవతంలో. చాలామంది మన తెలుగు వాళ్ళు రోజు దీన్ని పారాయణం చేస్తారు. అద్భుతమైనటువంటి పద్యాలు ఇవి. ఆ కృష్ణ పరమాత్మ యొక్క దివ్యత్వాన్ని ప్రకటించేటటువంటి మందార మందాకిని ఇది. ఏమంటున్నాడు? త్రిజగన్మోహన నీలకాంతి తను ఉద్దీపం పభ్రాత నీరజబంధు ప్రభమైన చేలమొయన్ రంజిల్ల. త్రిజగన్మోహన నీలకాంతి తను ఉద్దీపింప భ్రాభాత నీరజబంధు ప్రభమైన చేలము పయిన్ రంజిల్ల నీలాలక సంయుక్త ముఖారవిందమతి సేవ్యం వై విజృంభింప మా విజయం చేరడి వన్నెలాడు. అద్భుతమైన పదప్రయోగం. మా విజయం చేరడి మన్నెలాడు మదిన్ ఆవించు నెల్లప్పుడన్. ఆయనకుండే కృష్ణ పరమాత్మ యొక్క ముగ్ధమోహనత్వం అనేది ఆ ప్రాంతమే కాదట, ముల్లోకాలను కూడా మోహింపజేసేటటువంటి నీలవర్ణ కాంతులతో నిగనిగలాడేటటువంటి దివ్యమైన దేహంతో వెలుగులు వెలుగులు విరాజిల్లుతూ బాలభ్రాణ ప్రభలతో ప్రకాశించేటటువంటి బంగారు చీలంతో వయ్యారం వలకబోస్తూ నల్లని కర్లింగ్ హెయిర్ నల్లని ముంగురులతో ముద్దులు మూటగట్టే ముఖారవిందంతో అనురాగాలు చిందిస్తూ మా అర్జునుణ్ణి మా విజయం చేరడి వన్నెలాడు. ఎంత అద్భుతమైన పదమండి. ఆ అర్జునుడు అంటే అంత ప్రేమ భీష్మాచార్యుల వారికి. మా విజయుడ యుద్ధంలో శత్రుపక్షంలో ఉన్నాడు పాండవులకి భీష్మాచార్యుల వారు.
కానీ లోపల బోల్డంత ప్రేమ మనవడంటే. మా విజయం చేరటి మన్నెలాడు మదిన్ ఆవేశ నెల్లప్పుడన్, ముద్దులు మూటగట్టే ముఖార విందంతో విరాజమానంగా ఉండేటటువంటి అనురాగాలు చిందిస్తుండేటటువంటి మా అర్జునుణ్ణి సమీపించి ఆయన పక్క చేరినట్టు ఎంతగాడున్నాడే ఈ కృష్ణ పరమాత్మ నా అంతరంగంలో అలాగే నిలిచిపోవాలి అన్నాడండి. ఎంత గొప్పదండి. హయరింఖాముఖ ధూళి ధూసర పరివ్యస్తాలకోపేతమై, హయరింఖాముఖ ధూళి ధూసర పరివ్యస్తాలకోపేతమై రైజాతస్యమ తోయబిందుయుతమై రాజిల్లు నెమ్మోముతో జయమున్ పార్థునకిచ్చు వేట్కనని నా శస్త్రాఘతించాల నొచ్చియు బోరించు మహానుభావమతిలో చింతించు నశ్రాంతమున్. గుర్రాలు పోతుంటే ఆ గిట్టల రేపే దుమ్ము ఉంటుంది. ఆ దుమ్ము కొట్టుకొని మొహం మీద వాలిపోతే దుమ్మంతా కూడా ఆ చెదిరిపోయినటువంటి కర్లికి ఎయిరు ఆ ముంగురులతోటి ఆ వేగ ఆ గుర్రాలు పోయే వేగం వల్ల కందలించేటటువంటి ఘర్మ శ్వేత బిందువులతోటి కూడిన కూడి ముచ్చట గొలిపేటటువంటి ముఖం కలవాడైనటువంటి కిరీటిని ఎలాగ ఆ అర్జునుడిని ఎలాగైనా గెలిపించాలి అనే కుతూహలంతో నా శరాఘాతాలు బాగా బాధపడుతూ కూడా ప్రోత్సహించి పూరించిన మహానుభావుడైనటువంటి కృష్ణ పరమాత్మ మను కృష్ణ పరమాత్మని మనసులో నిరంతరం కూడా నేను ధ్యానిస్తూ ఉన్నాను అంటాడు. ఎంత అద్భుతమైన పోలికండి. గుర్రాలు పోవటం, వాడి నడక, ఆ గిట్టలు పోతున్నప్పుడు ఆ దుమ్ములో కొట్టుకొని ఆ దుమ్మంతా కూడా మొహాన పడటం, ఆ కృష్ణ అర్జునుడికి ఉండేటటువంటి మంచి అద్భుతమైనటువంటి కేశపాశాలన్నీ కూడా చెక్కు చెదరటం, అంత అంత అందంలో కూడా ఆయన ఎలాగైనా సరే ఈ అర్జునుడిని గెలిపించాలి అనే తాపత్రయంతో భీష్మాచార్య వారు చేసిన ప్రయత్నం, పైకేమో శత్రుత్వం, లోపలి అపారమైనటువంటి మిత్రత్వం అని చేస్తూ అలాంటి వాడిని రక్షించేటటువంటి ఆ అర్జునుడిని రక్షించేటటువంటి కృష్ణుడిని నేను నిరంతరం కూడా అవిశ్రాంతంగా నేను ధ్యానిస్తూ ఉన్నాను అంటాడు భీష్మాచార్య వారు. జై శ్రీరామ్.